కాకినాడ జిల్లా గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట శివారులో జాతీయ రహదారి వద్ద ఏ వన్ వాటర్ ఫిల్టర్ మరియు సర్వీసింగ్ సెంటర్ను ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రారంభించారు. యువకుడైన I Veerababu ఈ కేంద్రాన్ని స్థాపించి జీవనోపాధితో పాటు ఇతరులకు ఉపాధి కల్పిస్తున్నాడని తెలిపారు. యువతీ యువకులు స్వయం ఉపాధిపై దృష్టి పెట్టాలని, ప్రభుత్వం నుండి సహకారం అందుతుందని పేర్కొన్నారు. కొత్త వ్యాపారాన్ని అభినందించిన ఎమ్మెల్యే వీరబాబు స్ఫూర్తిగా నిలవాలని ఆశించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వీరబాబు అండి. గండేపల్లి మండలం జడ్రాకంపేట గ్రామం అండి. ఇక్కడ నీలాద్రిపేట హైవే మీద, మన రాజమండ్రి నుంచి అలా అన్నవరం వెళ్ళే రోడ్లో నీలాద్రిపేట హైవే మీద A one water servicing centre, A one water plant కూడా ఈరోజు ప్రారంభోత్సవం జరిగిందండి. మనకి రీజనబుల్ రేట్లు కూడా వచ్చేసి ఒక ఆటోకి వచ్చేసి two triple nine two double nine అండి. మరియు A one water plant drinking water అండి, అది కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అది కూడా మనకి సర్వీస్లోనే ఉంటుందండి. Cooling water, normal water, cooling tin వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ పెట్టామండి. నార్మల్ వాటర్ వచ్చేసి ఎయిట్ రూపీస్ పెట్టామండి. అది కూడా ఈరోజు ప్రారంభం జరిగిందండి. ఇప్పుడు ఈ ఏ వన్ వాటర్ సర్వీసింగ్ సెంటర్లో మేము చేసే ప్రత్యేకతలు ఏంటంటే అండి, foam wash, Teflon coating, rubbing and ఇంకా వచ్చేసి మన అండర్ బాడీ పెయింట్ అండి. మొత్తం ఆల్ ఐటమ్స్ అన్నీ కూడా మన దగ్గర లిక్విడ్ల దగ్గర నుంచి ఫోమ్ వాష్ సంబంధించిన అన్నీ కూడా అన్నీ కూడా మన దగ్గర ఉంటాయండి. టెఫ్లాన్ కోటింగ్తో సహా మనకి ఇంటీరియర్ క్లీనింగ్ కానీ, సీట్ లెదర్ సీట్స్ క్లీనింగ్ కానీ అన్ని ఫెసిలిటీస్ కూడా మన దగ్గర ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అందుబాటులో ఉంటాయండి.